హలో అండి, ఏం చూపిస్తున్నానో ఎక్కడికి వెళ్ళానో అనుకుంటున్నారా? మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, గుడికి వచ్చాను. కాకపోతే ఇది మేము ఉంటున్న దగ్గర గుడి అండి. ఈ వీడియో సోమవారం రోజు తీసింది. ఇక్కడ వాళ్ళంతా ఏదో స్పెషల్ అని ఎక్కువగా గుడికి వచ్చారు. ఇంతకీ ఆ రోజు స్పెషల్ ఏంటో అనేది మీలో ఎవరికైనా తెలుసుంటే కామెంట్ చేసేయండి. అలాగే గుడి అంతగా ఖాళీ లేదు. గుడికి నేను మా ఫ్రెండ్స్ కలిసి వచ్చాము. వెళ్ళగానే ముందుగా నందీశ్వరునికి మొక్కుకొని ఆ తరువాత శివుని దర్శనం చేసుకున్నాము. మా ఫ్రెండ్ అలాగే వీడియోస్ తీస్తుంది, రా పూజ చెయ్యు అంటే వచ్చింది. ఎక్కడికి వచ్చినా ఈ ఫొటోస్ పిచ్చేంటో నాకు అర్థం కాదు. అలాగే ప్రసాదాలు ఎక్కువగా పెట్టారు, తిని వెళ్ళొచ్చు అని మా ఫ్రెండ్ అంటుంది. మీలో ఇలా ప్రసాదాల కోసం గుడికి వచ్చే ఫ్రెండ్స్ ఉంటే కామెంట్ చేసేసి వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేసేయండి. చివరిగా మనస్ఫూర్తిగా దుర్గమ్మని మొక్కుకొని బయటికి వచ్చేసాము. ఇంతకీ మీకు గుడి నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసేయండి. చివరిలో ప్రసాదం ఇచ్చారు. తిన్నాక ఎక్కడికి వెళ్ళినా సాంప్రదాయంగా చేసే పని అదేనండి, ఫొటోస్ తీసుకున్నాం. వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసేయండి.